బాహుబలి సినిమాలో కాలకేయ రాక్షసుల గురించి మనం విన్నాం కదా. ఈ కాలకేయులనే రాక్షసులు నిజంగా ఉన్నారు. ఒకానొక సమయంలో ఈ రాక్షసులు పగలంతా సముద్రం లోపల దాక్కుని ఎవరికీ కనపడకుండా చీకటి పడ్డాక బయటికి వచ్చి విజృంభించేవారు. భయంకరమైన శక్తిని కలిగి ఉండి నానా బీభత్సాలు సృష్టించేవారు. అనేక రకాలుగా అందరినీ ఇబ్బంది పెట్టేవారు. వాళ్ళని ఎలా సంహరించాలో, ఆ సముద్రం నుంచి ఎలా బయటికి తీసుకురావాలో తెలియక దేవతలు అనేక విధాలుగా తర్జన భర్జనలు పడి ఆఖరికి అగస్త్య మహాముని దగ్గరికి వచ్చి ఆయన్ని ప్రార్థిస్తారు. అనేక విధాలుగా ఆయన్ని వేడుకోవటంతో కరుణించిన ఆయన లోక రక్షణార్థం అలాగే అని అంగీకరించి సముద్రం దగ్గరికి వచ్చి సముద్రంలో ఉన్న నీటిని అంతటినీ కూడా ఏదో ఆచమనం చేసినట్లుగా తాగేస్తాడు. కడుపులో జీర్ణం చేసేసుకుంటాడు కూడా. ఈయన నీళ్ళన్నీ తాగేయటంతో సముద్రం లోపల ఉండేటటువంటి జీవాలు, చేపలు, తిమింగలాలు, మొసళ్ళు, పాములు, అలాగే ఈ కాలకేయులనే రాక్షసులు కూడా బయటపడతారు. వెనువెంటనే దేవతలు విజృంభించి వాళ్ళని సంహరించటం మొదలు పెడతారు.